హాయ్ బంగారమ్స్, అందరూ సంక్రాంతి బాగా ఎంజాయ్ చేశారా? ఇంతకీ మీ ఊళ్ళ నుండి హైదరాబాద్ వచ్చారా లేదా? ఒక్కొక్కరు అమ్మ చేసిన వంటలు తిని కనీసం కేజీ అయినా పెరుగుంటారండి. రండి ఈ పార్కుకి వెళ్ళి అదంతా కరగదీద్దాం. బాబు సడన్గా వచ్చి పదమ్మ బయటికి వెళ్దామన్నాడు. ఒక్కోసారి కారు దిగమండి, ఒక రౌండ్ కొట్టేసి వచ్చేస్తాము. నేను మామూలు డ్రెస్లో ఉన్నాను. అబ్బా ఇప్పుడు డ్రెస్ మార్చుకోవాలరా అంట. అవసరం లేదమ్మా దిగొద్దులే, కారులోనే ఒక రౌండ్ కొట్టేసి వద్దాం పదా అని ఇలా తీసుకువచ్చాడండి. సడన్గా ఎందుకో మాకు అది చూపించింది అనమాట పార్క్ అని. మా ఇంటికి 10 కిలోమీటర్ల దూరంలో ఇంత మంచి పార్క్ ఉందని మాకు తెలియదండి. లేదంటే ఈ పాటికి 4-5 సార్లు విజిట్ చేసేదాన్ని. ఎప్పుడైనా మేము బయటికి వెళ్దామంటే సాటర్డే సండే బాబు చెప్పేవాడు, ఇక్కడ పక్కనే పార్క్ ఉందమ్మా అని. ఏదో మామూలు పార్కులే అనుకొని నేను పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదండి. అసలు ఇంత బాగుంటుందని అయితే మాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదండి. మేము బయలుదేరేసరికి 5:30 అయిపోయిందండి. 7కి ఈ పార్క్ మూసేస్తారంట. ఎందుకు నాన్న టైం లేదు కదా, ఇంకోసారి వద్దాంలే అంటే, ఏముందమ్మా పదా వెళ్దాం, ఒక గంట కూర్చొని వచ్చేద్దాము అని లోపలికి వచ్చామండి.
హాయ్ మామ. అదే వెళ్ళాడు.
టికెట్ 50 రూపాయలండి, ముగ్గురికి 150 రూపాయలు అనమాట. వేస్ట్ ఏమోనరా మళ్ళీ ఒక గంట కూడా ఉండము అంటే కూర్చొని వచ్చేద్దాం పదమ్మా అనుకొని తీసుకువచ్చాడండి.
పెద్ద పార్క్ అండి, ఎప్పుడైనా సరదాగా రావచ్చు. తయారవ్వలేదు కానీ తయారైతే
లోపలికి వచ్చాక ఇంకా కదలబుద్ధి కాలేదండి. 7, 7:30 వరకు ఉండిపోయామండి అక్కడే అలాగా. ఇంతకీ ఈ పార్కుతో నాకు నా చిన్ననాటి జ్ఞాపకాలు కూడా ఉన్నాయండి. ఇక్కడికి వచ్చే వరకు నాకు తెలియలేదు, ఇక్కడికి వచ్చాక నాకు అర్థమైందండి. నా బాధంతా ఏంటంటే అస్సలు రెడీ అవ్వలేదండి.
కొంచెం వెలుతురుంటే బాగుంటుంది.
ఇంట్లో ఉన్నదాన్ని ఉన్నట్లు వచ్చేసానమాట. చూడండి, జిడ్డు మొహం వేసుకొని కనీసం పౌడర్ కూడా రాసుకోలేదు. ఒక వీడియో తీసుకోలేకపోయాను, ఫోటోలు తీసుకోలేకపోయానండి. అది నా బాధ. ఇంకోసారి బాగా రెడీ అయ్యి వచ్చి వీడియోలు ఫోటోలు తీసి మళ్ళీ మీ బుర్ర తింటానండి. <laughs> నా మాటల కంటే కూడా మీకు ఈ పార్కునే ఎక్కువగా చూపించడానికి ట్రై చేస్తానండి. అంత అద్భుతంగా ఉందండి. చూడండి, ముందు ముందు మీకే తెలుస్తుంది. ఎంత బాగుంది చూడండి, భయంకరంగా ఉంది. ఇంకా కరెక్ట్ పొద్దుటి నుంచి ఉంటుందా?
ఏ మనకేం తెలియదు. నెట్లో కొట్టండి.
నేను అవి ఆడితే సరే అంటే మళ్ళీ వేస్ట్ కదా.
బుట్ట బొమ్మ బుట్ట బొమ్మ నిన్ను చుట్టుకుంటివి. హాయ్ మామా,
మంచి పార్కులు ఉన్నాయి.
చాలా బాగుంది పార్క్ మాత్రం, సూపర్. హాయ్ చెప్పండి. హాయ్.
చీకటి ఉంది, మొహం చీకటి పడుతుంది.
తెల్లగుంటారు కదా మీరు. హాయ్ చిన్న, హాయ్.
ఏంటి వ్యూ?
చాలా బాగుంది.
నాన్నగారు చూసుకొని దిగండి అమ్మ, ఫుల్ మెట్లు ఉన్నాయి.
మెట్లు కదా, చూసుకోండి మెట్లు మామ,
నాన్నగారు లైట్ అయినా
చూసుకోండి, చూసుకో చిన్న. ఒక్కసారిగా ఆ జలాశయాన్ని సడన్గా చూసేసరికి వావ్ అన్నానండి అప్రయత్నంగా.
మేము అప్పుడు చూపించాం.
ఎంత అద్భుతంగా ఉంది కదా! నిజంగా న్యాచురల్గా చూస్తున్నట్టు నాకు అనిపించలేదండి. క్యాన్వాస్ మీద పెయింటింగ్ వేస్తారు చూడండి, అలా పెయింటింగ్ చూస్తున్నట్లు, లేదంటే మంచి ఆర్ట్ ఫిల్మ్ చూస్తున్నట్లు అనిపించింది కానీ నాకు నిజంగా చూస్తున్నట్లు మాత్రం అనిపించలేదండి. నా చిన్ననాటి జ్ఞాపకాలతో ఈ పార్కు ముడిపడి ఉంది అని చెప్పాను కదా! మా మేనత్త గారు హైదరాబాద్లో ఉండేవారు. ఆమె మమ్మల్ని ఎంతో బాగా చూసుకునేవారు. ప్రతి సమ్మర్ హాలిడేస్కి మేము హైదరాబాద్ వచ్చేవాళ్ళం అని చెప్పాను కదా! మా మేనత్త గారు మమ్మల్ని ఈ పార్కుకి తీసుకువచ్చారనమాట. ఇంతకీ ఈ పార్కు పేరు చెప్పలేదు కదా! మేము ఉండేది ఉస్మాన్ నగర్ కదండి. ఈ పార్కు UsmanSagar park అనమాట. గండిపేట పార్క్ అని కూడా అంటారండి. నాకు గండిపేట అదొక్కటే గుర్తుంది. ఎక్కడో ఉంది, ఎప్పుడో వెళ్ళాలి అని అనుకున్నాను కానీ అది మా ఇంటి దగ్గరలోనే ఉందని మాత్రం నాకు తెలియలేదండి. అప్పుడు తోటల్లా ఉండేవండి. తోటల్లోని ఉయ్యాళ్ళు అవి ఊగి సముద్రంలా ఉండేదండి. రాళ్ళు ఉండేవి. అక్కడ కూర్చొని ఆడుకునేవాళ్ళం. మేము మా అత్త వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అండి, ఉమా గారని, చాలా క్లోజ్ అనమాట. వాళ్ళ కార్లో మేము ఆ కార్లో వచ్చాము. ఆమె అయితే రాయి మీద కూర్చొని పడిపోబోయారండి. మేమందరూ భయపడిపోయాము. ముఖ్యంగా మా మేనత్త గారు అయితే భయపడిపోయారు. చాలా లోతు, ఇంకా ఏమైనా ఉందా అనేసి చాలా భయపడ్డామండి. అందుకనే నాకు బాగా గుర్తుండిపోయింది. ఆ ఫోటోలు కూడా అత్త వాళ్ళ ఆల్బమ్‌లో ఆ ఫోటోలు కూడా ఉంటాయి. మా మేనత్త గారు చనిపోయారండి. మరి ఆ ఆల్బమ్ అది ఎక్కడుందో ఏంటో తెలీదు. పదే పదే ఆ ఆల్బమ్ చూడటం వల్ల అప్పుడు నేను వేసుకున్న డ్రెస్సు నాకు ఇప్పటికీ గుర్తుందండి. అప్పుడు జెర్సీ క్లాత్ అని దొరికేదండి. బిస్కెట్ కలర్ మీద బ్లాక్ కలర్ ఫ్లవర్స్ అనమాట. నాకు ఆ డ్రెస్ అంటే ఎంతో ఇష్టమండి. అప్పుడు నా వయసు ఎంతో కాదండి, 8 ఏలో 9 ఏలో. కానీ ఇప్పటికీ నాకు అలా గుర్తుండిపోయింది చూడండి. మీ స్వర్ణాంటి మెమొరీ పవరు అంత గట్టిది మరి. తోటలో ఉయ్యాలలూగుతూ ఫోటోలు తీసుకున్నామండి. అవి నీటిలో ఫోటోలు, తర్వాత ఆమె పడిపోబోయారు కదండీ! ఆ ఉమాంటి. ఆ విషయం కూడా అలా మైండ్‌లో ఉండిపోయింది. అందుకనే గండిపేట పార్క్ అంటే నాకు బాగా గుర్తుండిపోయిందండి. కానీ ఇదే ఆ పార్క్ అని మాత్రం నాకు ఇక్కడికి వచ్చే వరకు కూడా తెలీదండి.
సిటీకి 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి ఈ ఉస్మాన్ సాగర్. చరిత్ర విషయానికి వస్తే 1908లో వచ్చిన మహామూసి వరద తర్వాత హైదరాబాద్ నగరాన్ని రక్షించడానికి మరియు నగరానికి అదనపు తాగునీటి వనరును అందించడానికి 1920లో మూసీ నదిపై ఆనకట్ట వేయడం ద్వారా ఉస్మాన్ సాగర్ సృష్టించబడింది. హైదరాబాద్ రాష్ట్ర చివరి నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ పాలనలో దీన్ని నిర్మించారు. ఆయన పేరు మీదే ఈ సాగర్ నామకరణం జరిగింది. గండిపేట ప్రాంతంలోని జలాశయాన్ని పర్యాటక కేంద్రంగా మార్చడానికి తెలంగాణ ప్రభుత్వం సుమారు 35 కోట్ల 50 లక్షల రూపాయల వ్యయంతో 5.50 ఎకరాల విస్తీర్ణంలో ఈ పార్కును నిర్మించింది. ఇంత అందంగా కనిపిస్తున్న ఉస్మాన్ సాగర్, మనం ప్రేమగా పిలుచుకునే గండిపేట, ఇది ఈరోజు కనిపిస్తున్న సరస్సు కాదండి. ఇది ఒక భయంకరమైన అనుభవం నుంచి పుట్టిన రక్షణ కథ. 1908వ సంవత్సరంలో హైదరాబాద్ చరిత్రలోనే అతిపెద్ద వరద వచ్చిందటండి. మూసీ నది ఉప్పొంగి నగరాన్ని ముంచేసిందంట. వేల మంది ప్రాణాలు పోయాయి. ఇల్లు, వీధులు అన్నీ నీళ్ళలో కలిసిపోయాయి. అప్పుడు నిజాం పాలకుడు ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఇలాంటి వినాశనం మళ్ళీ జరగకూడదు, అందుకే వరదను ఆపడానికి, హైదరాబాద్ను రక్షించడానికి ఈ సాగర్ను నిర్మించాలనుకున్నాడండి. అతనే ఉస్మాన్ అలీ ఖాన్. 1915లో ప్రారంభించి 1920లో పూర్తి చేశారటండి. ఇది కేవలం డ్యామ్ కాదండి, ఇది హైదరాబాద్కు ఒక కవచం లాంటిది. వరదలను నియంత్రించడానికి, నగరానికి తాగునీరు అందించడానికి, ప్రకృతితో కలిసి జీవించడానికి. ఇక్కడ సన్ రైజు, సన్సెట్ చాలా బాగుంటుందటండి. అక్కడ ఉండేవాళ్ళు చెప్తున్నారు. కానీ నీటిలోకి దిగే పరిస్థితి అయితే మాత్రం లేదండి. సేఫ్టీ రీత్యా అనుకుంటాను బ్యారికేడ్లు అవి కట్టేశారండి, తాళ్లతో కట్టేశారు. అక్కడ ఉండే మందిరం చూడండి, సగం మునిగిపోయింది. చూస్తుంటే కాస్త భీతి గొలుపుతుందండి. అక్కడ ఉండే అపార్ట్మెంట్స్ తాలూకు లైటింగ్ చూడండి ఎలా రిఫ్లెక్ట్ అవుతుందో, ఎంత అందంగానో ఉందండి. అలాగా ఆ లైటింగ్ నీటిలో పడుతుంటే. 1000 అడుగుల పైనే ఉంటుందటండి లోతు. అందుకనో ఏమోనండి ఇంకా దిగడం మాత్రం ఎలో లేదు. అక్కడ మందిరం ఉందంటే అంతవరకు మాత్రం ఎలో చేసుంటారండి. ప్రమాదాలు చాలా జరిగాయంట, అందుకనే ఎవరిని ఎలో చేయడం లేదటండి. చూడండి మందిరం ఎంత దూరంలో ఉందో, అంటే ఆ మందిరం వరకు కూడా ఎలో చేసేవారు అనుకుంటానండి. తర్వాత మాత్రం ఆపేశారంట. పార్కు 5.5 ఎకరాలటండి. మేము వెళ్ళేసరికి 6 అయిందన్నాను కదండి. ఇప్పుడు టైము 7 అయిపోయిందండి. ఇంకా మేము సగం కూడా తిరగలేదు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మొత్తం అంతా తిరిగి తిప్పి మీకు చూపిస్తానండి. చూడండి పార్కు 5.5 ఎకరాలటండి. అంటే ఎంత పెద్ద పార్కో మీరే చూడండి. ఆ పాత్వే మీద నేను వీడియోలు తీస్తూ అలా ఉండిపోయానండి. తండ్రి కొడుకులు ఇద్దరూ వెళ్ళి సిమెంట్ బెంచి మీద కూర్చున్నారు. ఎప్పుడు వస్తే అప్పుడు వస్తుందిలే మనం వెళ్దాము అని. వీడియోలు తీసి తీసి అలసిపోయానండి. చలిగా కూడా ఉంది. అక్కడ క్యాంటీన్ ఉంది, టీ తాగుదామని అంకుల్ గారు బాబు ఉన్న దగ్గరికి వెళ్ళానండి. అక్కడి నుంచి మీకు సైలెంట్గా చూపిస్తాను చూడండి.
హాయ్. టీ టీ తాగు. చిన్న స్వీట్ కార్న్ ఉందమ్మా, తింటావా బంగారం? స్వీట్ కార్న్ తింటావా? స్వీట్ కార్న్. హాయ్ బోలా, హాయ్ బోలా,
Say hello. Say hello, Say hello.
hello బోలా YouTube के लिए.
She's like Dadi. Say hello. Hello bolo. Very bad. She's like Dadi. Say hello.
YouTube YouTube.
Hello bolo. Say hello.
Gandipet తీరంలో అత్యాధునిక డిజైన్లతో నిర్మించిన ఈ పార్కును 2022 అక్టోబర్ 11న మధ్యాహ్నం 2 గంటలకు అప్పటి తెలంగాణ రాష్ట్ర IT పురపాలక పరిశ్రమల శాఖ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు గారు, అదేనండి కేటీఆర్ గారు ప్రారంభించారంట. ఆ చిన్ననాటి జ్ఞాపకాలతో చాలా ఎగ్జైట్ అయిపోయానండి. మా చిన్నవాడికి చాలా thanks నాన్న, చాలా thanks నాన్న అని ఊరికే పొగడ్తలతో ముంచెత్తేస్తే, చూసావా మంచి పార్క్ తీసుకువచ్చానా అని గొప్ప అయిపోయాడండి మా చిన్నవాడు. ఇంకా బయటికి వచ్చేసామండి, కార్ పార్కింగ్ ప్లేస్కి వచ్చేసాము. టైం కూడా అయిపోయింది, ఇంకా పార్క్ మూసేస్తారు. అంటే సేఫ్టీ కోసం అనుకుంటానండి, 7తోనే ఆపేస్తారంట. కానీ ఇంచుమించు ఇప్పుడు 7:30 అయిపోయింది.
డిజైనింగ్ అయితే చూడండి సూపర్ అనుకోండి. బాహుబలి కట్టడాల్లా ఉన్నాయి కదా! ఆ పార్కులో చెట్లు, ఆ జలాశయమే కాకుండా ఈ కట్టడం కూడా చూడండి ఎంత అద్భుతంగా ఉందో. స్తంభాలు స్తంభాల్లాగా ఏదో పజిల్లాగా భలేగా ఉందండి.
ठीक है బంగారు కదా, ఇలాగ వెళ్ళిపోవచ్చు అనుకుంటామా?
వీడియోలో ఏమో గానీ చూస్తుంటే మతిపోయిందండి. అంత అద్భుతంగా ఉంది. ఇంకా కార్ పార్కింగ్ ప్లేస్‌కి వచ్చేసామండి. గండిపేట పార్కు మాత్రం నేను చూసిన అద్భుతాలలో ముఖ్యమైనదండి.
కాదు.
అత్యద్భుతమైనది. చూడండి ఆ డిజైనింగ్ మాత్రం అద్భుతమండి. ఇంకా కార్ పార్క్ చేసే ప్లేస్ చూడండి అదెంత అద్భుతంగా ఉందో. ఒకప్పుడు నవాబులు ఏలిన రాజ్యం కదండీ! అందుకనో ఏమోనండి ఎక్కడ చూసినా
మీరు ఉన్నారని ఉన్నాను.
కార్ దగ్గరికి వెళ్ళిపోండి నాన్నగారు.
మంచి మంచి కట్టడాలతో మంచి ఫీలింగ్ ఉంటుందండి. చూడండి బ్రహ్మానందం లాగా ఎలాగా నాన్న నాన్న పాప పాప అని పాటలు పాడేస్తున్నాను. కానీ ఒకటి నిజమండి, ఈరోజు కూడా ఉస్మాన్ సాగర్ హైదరాబాద్‌కు జీవనాధారం అండి. నిశ్శబ్దంగా మనల్ని కాపాడుతూనే ఉంది. ఎవరికీ గొంతెత్తి చెప్పదు. కానీ నగరం నిలబడటానికి ఇది ఒక కారణం. దేవతలాంటి మా మేనత్త గారు గుర్తుకు వచ్చి ఈ తీపి జ్ఞాపకాలన్నీ మా అక్కతో రేపు పంచుకోవాలని తలుస్తూ కూని రాగాలు తీస్తూ కారెక్కి ఇంటి దారి పట్టామండి. ఉస్మాన్ సాగరు ఇది నీటి సరస్సు కాదు, హైదరాబాద్ను కాపాడే మౌన వీరుడు అని మాత్రం నాకు బలంగా అనిపించింది. మీకు నచ్చిందా బంగారం? సో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. బాయ్ బంగారం, గుడ్ నైట్.
ఎలాగొచ్చేస్తున్నారా? ఇందాకలా మెట్లు నడిచిన దాని నుంచి ఇలా.